25వ తారీఖు జూన్ నెల 2024 సంవత్సరం. ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో ఉన్న నల్లమిల్లిలో అంబటిగుంట చెరువు ప్రాంతంలో నా పొలం ఇది. దీంట్లో ఇప్పుడు జీవన ఎరువులు కలపడానికి బయోచార్ తీసుకొచ్చాను. బయోచార్ అంటే చూపిస్తాను మీకు ఇప్పుడు. బయోచార్ అంటే ఇది మన గ్రామీణ ప్రాంతాల్లో కాఫీ హోటల్లో వరి ఊకని బూడిద కింద అదే హోటల్ పర్పస్ వాడతారు. ఆ హోటల్ పర్పస్ వాడిన బూడిద ఇది. నల్ల అంటారు. బాగా తెల్లగా బూడిద అయిపోకూడదు, ఇలా నల్లగా ఉండాలన్నమాట. ఇది బయోచార్. ఇది చక్కటి బయోచార్ ఇది. దీనిలో ఇప్పుడు మనం జీవన ఎరువులు కలుపుతాను చూపిస్తాను. ఇప్పుడు దీంట్లో అజోస్పెరిలం, గాలిలో ఉండే నత్రజని తీసుకొచ్చి మొక్కల వేర్ల దగ్గర స్థిరీకరించే అజోస్పెరిలము, అలాగే ఫాస్ఫరస్ సాల్యుబిలైజింగ్ బ్యాక్టీరియా, పొటాష్, అలాగే పొటాష్ మొబిలైజరు. ఇవే కాకుండా నల్లచెరువు రైతు మోటూరి కుమారస్వామి గారైన ఈ చూడటానికి వచ్చారు. ఇది ట్రైకోడెర్మా విరిడి, అలాగే సూడోమోనాస్ ఫ్లోరెసెన్స్. ఇప్పుడు జీవన ఎరువులన్నీ కలిపి ఇందులో మిక్స్ చేస్తాను చూడండి. ఇవి మిక్స్ చేసిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఈ పొలంలో జల్లుతాను. ఈ పొలంలో జల్లిన తర్వాత అది కూడా చూపిస్తాను, జల్లి విధానం కూడా.